మా అమ్మ బ్రతుకున్న టైంలో అయితే అలా ఉండేది లైఫ్ అయితే చాలా బాగా అనిపించేది ఆ టైంలో.
కూడా ఇందాకటి వరకు అయితే ఫుల్ ఎండ బీభత్సం. ఉల్లిగడ్డ పెరుగు కూడా తెచ్చుకున్న సరదా వాతావరణం. మీకేమైనా ఇలాంటి కోరికలు ఉంటే నెరవేర్చుకోండి.
హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. ఈ రోజు అయితే ఒక రైతులాగా, రైతు బిడ్డలాగా, కూలివాళ్ళలాగా పచ్చని చెట్లలో వచ్చైతే అన్నం తినాలని కోరిక. ఎలా తింటున్నానో ఒకసారి అయితే ఈ వీడియో చూడండి. మా అమ్మ బ్రతుకున్న టైంలో అయితే ఇలా కూలికొచ్చేసి మధ్యాహ్నం పూట బాక్స్ కట్టుకొని వచ్చి చక్కగా అమ్మతో పాటు అన్నం తినేసి మళ్ళీ పనికి రెడీ అయ్యేటోళ్ళం. అలా ఉండేది లైఫ్ అయితే చాలా బాగా అనిపించేది ఆ టైంలో. చాలా ఏళ్ళ నుంచి ఆలోచించాను, ఎందుకు ఆ టైంలో కుదిరింది ఈ టైంలో కుదరదా, నేను అలాంటి టైంను మళ్ళీ తెచ్చుకోలేనా అని ఆలోచించుకున్న టైంలో కొన్నేళ్లుగా నేను ఆలోచిస్తుండగా నా యూట్యూబ్ ఛానల్ ద్వారా అయితే ఈ అవకాశం వచ్చింది. ఈ ఛానల్ ద్వారా నా చిన్ననాటి కోరికలు ఇంకేమైనా అనుకుంటే మాత్రం ఇలా నెరవేర్చుకోవాలనుకున్నాను. అలా హైదరాబాద్ నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చి
ఒక రైతు బిడ్డలాగా, అంటే ఏదో యాక్ట్ చేయడం కాదు, ఒక రైతులాగా కనీసం ఒక గంటన బతకాలి, ఏం చేస్తారు, సరదాగా గడపాలని చెప్పేసి అయితే ఈ ఈ మిరప తోటలోకి వచ్చిన. మధ్యాహ్నం తినలేదు, తినకుండా ఇక్కడ డైరెక్ట్గా వచ్చేసిన. అందులో టైం అయిపోయింది. వాతావరణం కూడా ఇందాకటి వరకు అయితే ఫుల్ ఎండ బీభత్సం. అదిరిపోయింది. ఇలా తింటూ ఈ పచ్చని చెట్ల మధ్య ఉంటే సూపర్ అనిపిస్తుంది నాకైతే.
సరే, ఇప్పటిదాకా నుంచొని తిన్నా కదా, ఇక కూర్చొని తిందామని చెప్పేసి అయితే కూర్చున్నాను. ఆరాంసే కూర్చొని అలా తింటూ అలాంటి వాతావరణాన్ని చక్కగా ఆస్వాదిస్తూ, మీకు కూడా తినాలనిపిస్తే ఇక్కడికి వచ్చేసేయండి, అందరం కలిసి తినేద్దాం, ఓకేనా?
ఉల్లిగడ్డ పెరుగు కూడా తెచ్చుకున్నా. వాతావరణం కొద్దిగా అనుకూలంగా బాగుంది, తినేసి వెళ్ళిపోదాం. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇగో కార్పొరేట్ రూములలో నెలకు పది లక్షలు ఇచ్చి ఇలా తినాలంటే ప్రశాంతంగా తినలేం. నాకు అది వద్దు అనిపించింది. కొన్ని రోజులు ఇది ట్రై చేద్దాం ఇట్లా అని చెప్పేసి, అదే రైతు బిడ్డలాగా ఒకరోజు ఒక గంట బతికినా చాలనుకున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నాను, ఇప్పుడు ఆ కోరిక నెరవేరుతుంది. చూడండి మిరప చెట్ల మధ్యలో ఎంతో అదృష్టం ఉండాలి ఇలాంటి ఇలా చెట్ల మధ్యలో అన్నం తినాలంటే చాలా అదృష్టం ఉండాలి. ఎప్పుడో చిన్నప్పుడు మా అంటే డిగ్రీ వరకు కూడా మా అమ్మతో కూలికి వెళ్ళాను. టూ థౌజండ్ టెన్లో అమ్మ చనిపోయిన తర్వాత ఇక వేరే లైఫ్. ఇప్పుడు మళ్ళీ అవకాశం వచ్చింది.
నేను ఒకటే చెప్తున్నా, మీకేమన్నా ఇలాంటి కోరికలు ఉంటే నెరవేర్చుకోండి. ఎవడెప్పుడు పోతాడో ఎవరికీ తెలియదు. లైఫ్ గ్యారంటీ లేదు, వారంటీ లేదు. అందుకే నేను ఇలా చెట్లలో పుట్టలో తిరిగి కొన్ని రోజులు చేద్దాం, ఇలా వీడియో చేద్దాం అనేది ఛానల్ పెట్టాను. ప్లీజ్ మీ సపోర్ట్ అయితే నాకు కావాలి రైతులారా. ఇంకా ఎవరైనా ప్రతి ఒక్కరు జాబ్ వాళ్ళు కానీ ఎవరైనా సరే నా ఛానల్ సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇలా ఇలా ఆనందమైన లైఫ్ని చాలామంది గడపాలని అయితే కోరుకుంటున్నా. బాక్స్లోకి కాకరకాయ కర్రీ, క్యాప్సికమ్ కర్రీ వేసి పెట్టింది మా వదిన. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది. ఏం చేస్తాం, ఇంట్లో పెరుగు లేదు, పెరుగు ప్యాకెట్ తెచ్చుకున్నా.
చూడు, నువ్వు నీ గతాన్ని మర్చిపోయి హాయిగా ముందుకు సాగాలి. చూడు బుజ్జి, అనుకోకుండా కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి, వాటిని మనం మర్చిపోవాలి.
చాలా ఎంజాయ్ అనిపిస్తుంది నాకైతే. చాలా సంవత్సరాల తర్వాత చాలా హ్యాపీగా తింటున్నాను. అంటే అంతకుముందు హ్యాపీగా తిన్నాను, కానీ దాంతో పోలిస్తే ఇది చాలా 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 హ్యాపీ. ఎందుకంటే నాకు నచ్చిన వాతావరణంలో అన్నం తినడం అనేది బిందాస్.
పెరుగు ప్యాకెట్ మొత్తం బాక్స్లోకి జుర్రేసి ఒక లోటా నీళ్ళు పోసి కొంచెం సాల్ట్ వేసుకొని మొత్తం కలాబిలా మొత్తం బిసికేసిన.
ఇలా మిరపకాయ తింటూ మిరపకాయ తింటూ ఉంటుంది, టేస్ట్ వేరే ఉంటుంది, ఒక రేంజ్లో ఉంటుంది అనమాట. అట్లనే ఈ ఉల్లిగడ్డ కొరుకుతూ తింటూ అద్దరిపోయింది. మీరు కూడా ఎప్పుడైనా ఇలా తినాలనుకుంటే ట్రై చేయండి, సూపర్ అనిపించింది. వాతావరణం మస్తుంది, సూపర్.
చల్లని చక్కని వాతావరణంలో బాక్స్డ్ అన్నం మొత్తం జుర్రేసిన, మంచిగా వాటర్తో చేయి కడుక్కొని ఇక రెడీ అయిపోయినా.
నీలా నిన్నుండనీదే లోకం యథేచ్ఛగా ప్రాణం కల్లోల సంద్రం కాగా.
ఇంకోటండి, అంటే రైతు బిడ్డలా కూలీలాగంటే ఏదో లుంగీ కట్టుకొని పంచి కట్టుకొని అలా యాక్ట్ చేయడం ఎందుకు అనిపించింది. నేను ఎలా ఉంటానో అలాగే న్యాచురల్గా అలా వచ్చేసి ఇలా ప్రశాంతంగా తినేసి ఒక రైతు బిడ్డలాగా లేదా కూలీలాగా ఇలా ఉండి తినేసి వెళ్దామని వచ్చాను. నేను ఇంకా రైతులాగంటే అరకు కూడా దున్నాను, ఆ వీడియో కూడా నెక్స్ట్ వస్తుంది, అది కూడా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను, ఎందుకంటే ఇలాంటి చక్కని వాతావరణంలో తీసిన వీడియో అండ్ నా లైఫ్కి సంబంధించినటువంటి వీడియో కాబట్టి మీకు నచ్చే ఉంటుంది. Thank you so much. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. Thank you so much. Bye.